హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు ఉదయాన్నే ఇడ్లీ పల్లి చట్నీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇదిగోండి పల్లి చట్నీకి కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మనం పల్లీలు వేసేసుకుందాం. పల్లీలు వేసుకుని చట్నీ రెడీ చేసుకుందాం. పక్కన గుడ్లు కూడా ఉడుకుతున్నాయి. పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. జీలకర్ర ఇది కూడా వేసేస్తున్నాను. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇందులో మనం కొంచెం కరివేపాకు కూడా వేస్తాం. కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. వేగిపోయాక పక్కన పెట్టేసుకున్నానండి. నాన్నబాబు, ఇందులో టమాటా కూడా వేయమంటావా? అక్కర్లొద్దు, ఒట్టి పల్లీ చట్నీనే. ఏమంటున్నాడా? ఇదిగోండి టమాటా కూడా వేసాను. ఇందులో కొంచెం కొంచెం సాల్ట్ వేద్దామండి, మగ్గిపోద్ది. ఇలాగ మూత పెట్టుకుందాం మనం. పిల్లలు పక్కన గుడ్లు ఉడుకుతున్నాయి కదండి, గుడ్లు కూడా కట్టేసుకుందాం. ఇలాగ ఇడ్లీ పెట్టేస్తా. ఇదిగోండి ఇడ్లీ రేకు.
ఇడ్లీ కూడా పెట్టేసుకుంటే ఇలా ఇడ్లీ కూడా పెట్టేసుకుందాం. ఇదిగోండి టమాటా కూర అయితే మగ్గిపోయింది. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దింపేసుకున్నాను, ఇడ్లీ పెట్టేసుకున్నాను. స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి ఇడ్లీ పెట్టేస్తున్నాను ఇందులో. స్టవ్ వెలిగించి మనం ఇడ్లీ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చట్నీ రుబ్బేసుకునేటికి ఇడ్లీ ఉడికిపోద్దండి. ఇదిగోండి మనం చట్నీ రుబ్బేసుకుందాం. ఈ చింతపక్క వేసేసుకొని ఈ టమాటా కూడా వేసేసుకుందాం. ఇలాగ ఇడ్లీ ఉడికిపోతూ ఉంటుంది. చట్నీ రుబ్బేసుకుందాం. ఇడ్లీ తీసేస్తానండి. ఇంకా అయిపోయింది ఇడ్లీ. మనం స్టవ్ కట్టేసుకుని అవుతుంది ఏంటి పని. ఇదిగోండి చట్నీ చేసాను. ఇదిగోండి ఇవాళ బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీలు వేసాను. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇదిగోండి పల్లీ చట్నీ చేశాను. గుడ్లు కూడా వేసాను. గుడ్లు ఉడకబెట్టాను, వేసాను అంటున్నాను చూడండి. నాన్న బాబు దా నీకు నాన్న బాబు అమ్మా
ఎక్కడికి పోయింటే డబ్బులు ఎక్కడ?
ఇక్కడ వీడియో చేస్తున్నాను కదా, ఆగు. ఇదిగోండి ఈరోజు మా టిఫిన్ వచ్చి బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ, చట్నీ, ఎగ్. రేపు మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి.